ఓం లక్ష్మీనారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దీపమా దీపం. కార్తికమాసం ఆకారి రోజు అండి. ఇంకా పాడ్యమి అయిపోయింది ఈ రోజుతోటి. ఈరోజు తెల్లవారుజామున లేచి గుడికి వెళ్ళి వచ్చాము. గుడికి ఏ గుడి ఖాళీ లేదు, చాలా రష్గా ఉన్నాయి. అలా ఇంటి దగ్గర దీపారాధన కూడా చేసుకున్నాను అనమాట. ఈరోజే చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఈ నెలంతా బాగానే చేసుకున్నాను. ఇప్పుడు ఇంటి దగ్గర చేసుకుని దండం పెట్టేసుకుని ఇంకా ఉపవాసం నిర్మించుకోవచ్చు. ఇక్కడైతే ఇలా దీపారాధన చేసుకున్నానండి. తులసికోట ఉంది ఇంటి దగ్గర, తులసికోట దగ్గర దీపారాధన చేసుకుని గుడి దగ్గరికి వెళ్ళి అయితే వచ్చేసామండి. అన్ని గుళ్ళు తిరిగాము. చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం కార్తీక మాసం. చాలా సంతోషంగా ఉంది. ఇంకా పాడ్యమిలో మళ్ళీ మొదలు పెడదాం. ఇంక ఈ రోజుతో ఇది అయిపోయిందండి. ఇంకా చాలా బాగా జరిగింది. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.
నాకు తెలిసి ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. నాకులాగా ఈ నెల రోజులు కార్తీక మాసం చేసే ఉంటారు కదా, మీరు కూడా నాతో షేర్ చేసుకోండి. నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను, చాలా బాగా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఉంటాను, బాయ్.